మదనపల్లి మున్సిపాలిటీ మున్సిపల్ ఖజానాకు జరుగుతున్నటువంటి రెవెన్యూ లాస్ పైన అనేక సార్లు మున్సిపల్ అధికారుల దృష్టికి, మదనపల్లి సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కానీ అధికారులు ఏమాత్రం స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి నుండి regional director of municipal RD గారికి, అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారికి ఈ మదనపల్లి మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి రెవెన్యూ లాస్ పైన ఒక వినతి పత్రాన్ని పోస్టు ద్వారా పంపించడం జరిగింది. ఈ మదనపల్లి మున్సిపాలిటీలో డైలీ, వీక్లీ టెండర్లు మార్చి నెలకి పూర్తయినటువంటి నేపథ్యంలో ఏప్రిల్ నెల నుంచి కొత్త టెండర్లు, కొత్త కాంట్రాక్టులు రావాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ రోజుకి 5 నెలలు పూర్తవుతున్న టెండర్లు ఎక్కడ ఎవరికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. దీనికి కారణాలేంటో మాకైతే అర్థం కానటువంటి పరిస్థితి. మేము మున్సిపల్ అధికారుల్ని కలిసి అడిగినప్పుడు మేము ఎవ్రీ వీక్ టెండర్లకు సంబంధించి నోటిఫికేషన్, అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాం, ఏ ఒక్కరూ రావడం లేదు అని మున్సిపల్ అధికారులు చెప్తున్నారు. కానీ మార్చిలో టెండర్లు వేశారు, టెండర్లకి ముగ్గురు వచ్చారు, దాంట్లో ఒక్కరు అటెండ్ కాలేదు, ఇంకొకరికి టెండర్ని కేటాయించామనేది వాస్తవం. ఈ టెండర్ని మున్సిపల్ కౌన్సిల్ ఆమోదించాల్సినటువంటి పరిస్థితిలో ఎందుకు పెండింగ్ పెట్టారో మాకు తెలియదు. 2 నెలల తర్వాత ఈ టెండర్లు ఓకే చేశారు. 2 నెలలు నేను నష్టపోయాననేటువంటి ఎవరైతే టెండర్ కేటాయించారో ఆ టెండర్దారుడు తప్పుకోవడం జరిగింది. అప్పటి నుంచి నేటి వరకు ఇది అనాథరైజ్డ్గా నడుస్తుంది. కొంతకాలం ఎవరు గేట్లు వసూలు చేయలేదని, ఇంకొంతకాలం మున్సిపల్ అధికారులు సచివాలయం అధికారుల దగ్గర నుండి వసూలు చేయిస్తూ నామమాత్రం 4 నుంచి 5,000 6,000 రూపాయలు మాత్రమే మున్సిపల్ ఖజానాకి చేరేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో కాంట్రాక్టర్కి ఇస్తే మున్సిపల్ ఖజానాకు రోజుకి డైలీ గేట్ వచ్చి 48,000 రూపాయలు, వారపు సంతకు సంబంధించి 1,00,000 రూపాయలు మున్సిపల్ ఖజానాకి రావాల్సినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఎక్కడ కానీ ఆ పరిస్థితి లేదు. మరి ఈ మధ్యకాలంలో ఒకవేళ అమౌంట్ కలెక్ట్ చేయలేదా అంటే చేస్తున్నారు. దీనికి నిలువెత్తు నిదర్శనం ఒక కౌన్సిలర్ గారు కౌన్సిల్ మీట్లో ఆమె చాలా క్లియర్గా సెల్లో చూపించి ఎవరో ప్రైవేటు వ్యక్తులు డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు, వీళ్ళు సచివాలయం అధికారులు కాదని అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి కౌన్సిల్ కానీ లేదు ప్రభుత్వ అధికారులు కూడా ఎవరు కూడా కౌన్సిలర్ గారు అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సరు చెప్పనటువంటి నేపథ్యంలో కమ్యూనిస్టు పార్టీగా మేము కూడా విచారణ చేశాం, ఇది ఎంతవరకు వాస్తవం అని. కానీ ఈ మధ్య కాలంలో ప్రైవేటు వ్యక్తులు డబ్బులు వసూలు చేస్తున్నారు. వారపు సంత, మదనపల్లి వారపు సంతలో డైలీ కూడా అక్కడ మార్కెట్ నడుస్తుంది. అక్కడ ఎవరికి కూడా స్లిప్పులు ఇవ్వకుండా వాళ్ళు గేటు వసూలు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి డైరెక్ట్గా వాళ్ళే చెప్తున్నారు. అక్కడ ఎవరైతే అంగళ్ళు పెట్టుకున్నారో వాళ్ళు ఎవరికి స్లిప్పు లేకున్నా గేటు డైలీ వసూలు చేస్తున్నారు. సోమవారం మాత్రం గేట్లకు సంబంధించిన స్లిప్పులు ఇస్తున్నారు. అది కూడా కొత్త వాళ్ళు ఎవరైనా అక్కడికి వస్తే వాళ్ళకి మాత్రమే స్లిప్పులు ఇస్తున్నారు, పాత వాళ్ళకి ఎవరికి ఇవ్వడం లేదనేది ఒకటి చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా కమ్యూనిస్టు పార్టీగా మేము కలెక్ట్ చేయడం జరిగింది. దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలని మేము మున్సిపల్ ఆర్డీ గారిని, అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారిని కూడా కమ్యూనిస్టు పార్టీగా కోరుతున్నాం.
మదనపల్లి మున్సిపాలిటీలో పరిధిలో ఉన్నటువంటి వారపు సంత డైలీ మార్కెట్కు సంబంధించి మార్చి నెలలో ముగిసినటువంటి టెండరు గుత్తేదారుడు అప్పటి నుంచి మున్సిపాలిటీ సచివాలయ సిబ్బంది దగ్గర వసూలు చేయిస్తూ వాటితో పాటు పాలకుల యొక్క అనుచర వర్గం అనాథరైజ్డ్గా షాపుల వద్ద వసూలు చేసి వాటిని మున్సిపాలిటీ ఖజానాకు పోవాల్సినటువంటి అమౌంట్ పోకుండా అరాకొర ఖజానాకు చెల్లిస్తూ మిగతా డబ్బులు జోబీలు నింపుకుంటున్నటువంటి పరిస్థితి వీటిలో ఉందని ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. వాటిపైన విచారణ చేసి మున్సిపాలిటీ ఖజానాకు చేరాల్సినటువంటి డబ్బులను చేర్చాలని, అట్లాగే గతంలో గుత్తేదారుడికి ఇచ్చిన తర్వాత డైలీ మార్కెట్ రోజుకు 48,000 రూపాయలు విత్ జిఎస్టీతో కలిపి మున్సిపాలిటీ ఖజానాకు చేరేది. అట్లాగే వారపు సంత రోజుకు 1,00,000 రూపాయలు చేరేది. కానీ మార్చి నుండి అంటే ఇప్పుడు దాకా దాదాపు 6 మాసాల పాటు ఈ డబ్బులు ఏమయ్యాయో అర్థం కానటువంటి పరిస్థితి. ఈరోజు ప్రజా అభివృద్ధి కోసం మున్సిపాలిటీలో గోతులు ఎక్కడికక్కడ ఉన్నాయి, రోడ్లు గుంతలు పడినాయి. వీటిపైన కనీసం ఖర్చు చేయడానికైనా నిధులు ఉపయోగపడేటివి. వీటన్నిటినీ మరి ఈరోజు మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిల్ కానీ లేకపోతే పాలకపక్షం కానీ అధికారులు కానీ వీటిపైన కనీసం పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఈ సమస్య పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి దాదాపు 20 రోజులుగా దీనిపైన ఆందోళన వ్యక్తం చేస్తూ అధికారులను కలుస్తూ సబ్ కలెక్టర్ను, అట్లాగే కమిషనర్ గారిని, అట్లాగే చైర్మన్ గారిని పలు దఫాలు కలిసి ఈ సమస్య పైన వెంటనే దర్యాప్తు జరిపించి ఎవరైతే వీటికి ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారో వాటిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని గగ్గోలు పెడుతున్న పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నటువంటి పాలకపక్షం కానీ అధికారులు కానీ వీటికి ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నటువంటి నేపథ్యంలో వెంటనే దీనిపైన విచారణ జరిపించాలని.